హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారండి? మేము చాలా చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాము. మా ఛానల్కి మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీకు చాలా చాలా thanks అండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇప్పుడైతే లంచ్కి పప్పు మెంతికూర చేస్తున్నాను. ఇదిగోండి, పప్పు అయితే ఇక్కడ కడిగేసి పెట్టేసుకున్నాను. ఇంక ఈ 3 టమాటాలు అయితే వేస్తాను. అది మెంతికూర ఇదిగోండి, మా హస్బెండ్ నీట్గా కడిగేసి పెట్టారు. అది కట్ చేసి ముందైతే మెంతికూర తాలింపు వేస్తానండి. పప్పు పక్కనే పెట్టుకుంటాను. ఇదిగోండి కరివేపాకు. పప్పు ఉడుకుతున్నప్పుడు కరివేపాకు వేస్తే అండి ఆ స్మెల్ చాలా చాలా బాగుంటుంది. ఇంకా మిగతా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఓకేనా? ఇదిగోండి, నేను పప్పు మెంతికూరకైతే ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇదిగో టమాటాలు ఇవ్వండి, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఇవన్నీ ఇప్పుడు ఇందులో వేసేస్తాను. కరివేపాకు కూడా వేస్తానండి ముందు పప్పు ఉడుకుతున్నప్పుడు. అయితే మెంతికూర మామూలుగా ఇందులో కలిపేసుకోవచ్చు, కానీ కలుపుకున్న దానికంటే చక్కగా ఫ్రై చేసి పెట్టుకుంటే, ఫ్రై చేసి ఆ ఫ్రైలో పప్పు కలిపితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకవేళ మీరు ఎప్పుడు అలా కొత్తగా ట్రై చేయకపోతే అలా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అలా పెట్టారు. ఇది ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. మళ్ళీ వేస్తాను కదండి మెంతికూరలో, అందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అది అన్నీ వేసి పెట్టేశాను కదా, ఇంకా అన్నీ కలిపేసి పెట్టేసుకుంటాను. ఇదిగో పసుపు అయితే వేసుకుంటున్నాను. కొంచెం ఇదిగోండి కారం అయితే, పచ్చిమిరపకాయలు వేసాను కదా, కొంచెం కారం అయితే వేస్తున్నాను. అయితే తాలింపులో కూడా, మెంతికూర తాలింపులో కూడా కొంచెం కారం వేస్తాను కదా, ఇంకా కారం కొద్దిగా తగ్గిస్తాను.
తర్వాత దాంట్లో మళ్ళీ కాకరకాయ ఫ్రై చేస్తావా?
కాంబినేషన్ కాకరకాయ ఫ్రై.
కాంబినేషన్ కాకరకాయ ఫ్రై చేస్తుంది అంటండి.
అయితే ఒకటి మీరు బాక్స్ తీసుకెళ్తారు కదా, మీరు కాకరకాయ ఫ్రై బాక్స్ పెట్టుకుంటారు అనేసి కాంబినేషన్ గా కాకరకాయ ఫ్రై కూడా చేస్తాను, అది కూడా చూపిస్తాను.
కాకరకాయ ఫ్రై కానీ కాకరకాయ టమాటా చాలా బాగుంటది.
ఆయన లేదు లేదు, అంటే పప్పు మెంతికూర ఉంది కదా, పప్పు మెంతికూర కోసం కాకరకాయ ఫ్రై అయితే చేస్తాను. అయితే ఒకటండి, కాకరకాయ ఫ్రై కూడా ఎట్లా చేస్తానంటే, నేను ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను పొడి కారం. ఆ కాకరకాయ ఫ్రైలో ఇదైతే వేస్తానండి.
ఇదేంటి పొడి కారమా?
ఇది పొడి కారం, అదే ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు ఇవన్నీ వేసుకుని వెల్లుల్లిపాయలు వేసుకుని వేసుకున్నాను. ఇదైతే వేస్తాను. ఇప్పుడైతే పప్పు అయితే ముందు అయిపోతుందండి. ఇక్కడ ఒక చిన్న టిప్ అయితే చెప్తున్నానండి నేను, ఆ టిప్ని ఫాలో అవ్వండి. నేను ప్రతి వీడియోకి ఒక్కొక్క టిప్ అయితే చెప్తున్నాను, దాన్ని కూడా ఫాలో అప్ చేసుకోండి. ఇదిగోండి, కొంచెం ఆయిల్ వేసామనుకోండి పప్పు పైకి పొంగిపోకుండా ఉంటుంది, తర్వాత టేస్ట్గా కూడా ఉంటుంది పప్పు. మనం ఏ కర్రీ చేసినా టేస్ట్గా ఉంటే బాగుంటుంది కదండి, పిల్లలు మన భర్త మంచిగా తింటారు. అందుకని ఇట్లా వేసాను. ఇది కూడా మీరు ఫాలో చేసుకోండి.
ఇప్పుడైతే గ్యాస్ అయితే వెలిగించుకుంటున్నానండి. గ్యాస్ అయితే వెలిగించుకుని పప్పు అయితే ఇదిగో పెట్టేస్తున్నాను.
సిమ్లో పెట్టపోయి గ్యాస్.
పెట్టాను. పప్పు అయితే పెట్టేస్తున్నానండి. ఇదిగోండి, నేను కుక్కర్ అయితే పెట్టేస్తున్నాను. ఒక 3 విజిల్స్ అయితే పప్పు అయిపోతుంది. తర్వాత పప్పు అయిపోయిన తర్వాత నేను చూపిస్తాను. ఒకటండి, గ్యాస్ ఎప్పుడైనా సరే మీరు సిమ్లో పెట్టుకుని వంట చేసుకోండి. హైలో పెట్టేస్తే మాడిపోతుంది, తర్వాత కూర టేస్ట్ ఉండదు. సిమ్లో ఉడికితే చాలా టేస్ట్ ఉండదు, మన గ్యాస్ కూడా సేవ్ అవుతుంది, ఎక్కువ రోజులు వస్తుంది గ్యాస్. హైలో పెట్టేసి మనం అటు ఇటు వెళ్తే కూర టేస్ట్ ఉండదు, కూర మాడిపోతుంది, అవన్నీ లాస్ అయిపోతాం. అందుకని మీరు ఎప్పుడైనా సరే వంట సిమ్లో చేసుకోండి. కర్రీస్ అన్ని సిమ్లో చేసుకుంటే చాలా బాగుంటాయి. ఓకేనా? ఇదిగోండి, ఇప్పుడు నేనైతే కాకరకాయలు కట్ చేసుకుంటాను. నేను ముందు వీడియోస్లో చెప్పాను కదండి, చక్కగా కత్తిపీట పెట్టి కింద కూర్చుని మంచిగా ఇంట్రెస్ట్గా కట్ చేస్తానండి. ఇదిగో ఇప్పుడు నేనైతే కత్తిపీట అదే ఇవి కొయ్యడానికి నేను కాకరకాయలు కోసుకోవడానికి ఉప్పేసానండి. ఉప్పేసి వాటర్ వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి ఉప్పేసి అట్లా కాకరకాయలు కోస్తే. వాటర్లో సాల్ట్ వేసుకుని పెట్టుకున్నాను కదా, అందులో ఇదిగో ఇలా కింద కూర్చుని కత్తిపీటతో ఇలా కట్ చేస్తున్నాను. పైన ఉన్న పీలర్ తీసేసి ఇలా తీసేస్తాను, ఇదంతా పీల్ చేసేసి అప్పుడు చక్క ముక్కలు కోసి దాంట్లో వేసి గట్టిగా పిండేసి చేస్తే అంత చేదనిపించదు, బాగుంటుందండి. అలా మీరు కూడా ట్రై చేయండి. నేను ఏదైనా అర్జెంట్ అయితే చాకుతో కోసేస్తాను. నాకు కూరగాయలు అవి కట్ చేసుకోవాలంటే చక్కగా ఇలా కత్తిపీటతో కట్ చేసుకుంటాను. మరి మీరు ఎలా కట్ చేసుకుంటారో చెప్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకుంటాం కదా, ఇలా కట్ చేసుకుని ఇదిగోండి ఇది ఇలా తీసేసుకుంటే చక్కగా ఉంటుంది. ఇలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా మనం కట్ చేసుకుని తీసుకుంటే ఇలా ఈజీగా వచ్చేస్తుంది. మనం ఇలా పెట్టుకుని చక్కగా కట్ చేసేసుకుంటాం.
మెంతికూర అయితే కట్ చేస్తున్నాను నేను. మా వైఫ్ అయితే అక్కడ కాకరకాయలు కోస్తుంది కదా, నేను కూడా చిన్నగా కొంచెం హెల్ప్ చేద్దామని మెంతికూర అయితే కోసి రెడీ పెడతాను. చూడండి, ఈ మెంతికూర కొంచెం బయట చేల్లో వేసినప్పుడు మందులు వేస్తారు కదా, అప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని కొంచెం సాల్ట్ వేసి సాల్ట్లో కొంచెం డిప్ చేసి పెట్టాలి. ఒక 5 మినిట్స్ సాల్ట్లో వేసి వాటర్ వేసి నానబెట్టి అప్పుడు మనం శుభ్రంగా కడుక్కుని నీట్గా కోసుకొని కర్రీలో అయితే వేసుకోవాలి. అయితే కోసేస్తాను. ఇది ఎందులేను గిన్నెలైనా ఇక్కడ ఉంచాను కోసేసి.
కాకరకాయ తాలింపుగా అయితే నేను రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇదిగో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇక్కడ వచ్చేసి తాలింపు దినుసులు రెడీ చేసుకున్నాను. ఇప్పుడు కాకరకాయ ఫ్రై అయితే చేస్తాను. పప్పు అయితే విజిల్ వచ్చేస్తుందండి. పప్పు కూడా తాలింపు వేసేస్తాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి మళ్ళీ పప్పు అయితే తాలింపు వేస్తానండి. ముందుగా కాకరకాయ ఫ్రై అయితే చేస్తానికి నేను రెడీ అవుతున్నాను. కాకరకాయ ఫ్రై అయితే చేసేస్తాను ఫస్ట్. తర్వాత మెంతికూర పప్పు తాలింపు వేస్తాను. కొంచెం నూనె అయితే వేసుకుంటున్నాను. తాలింపు కాకరకాయ ఫ్రై కదండి, కొంచెం నూనె ఎక్కువ అయిపోతే బాగా ఫ్రై కాదు, అందులో నూనె ఎక్కువ వేస్తున్నాను కొంచెం. ఇదిగోండి కాకరకాయ ఫ్రైకి అయితే ముందుగా వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు అయితే వేసేసుకుంటున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు అయితే వేస్తాను. ఇదిగోండి ఎండుమిరపకాయలు అయితే వేసేసాను. తర్వాత ఇదిగో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవి కోసి పెట్టుకున్నాను కదా, ఇవి కూడా అయితే వేసేస్తున్నాను తాలింపు. కాకరకాయలు అయితే ఇలాగ పిసికి కడిగితే అండి మనం చక్కగా సాల్ట్ వేసాను కదా, సాల్ట్లో ఇలాగా ఇలాగ పిసికేసి కడిగితే చక్కగా ఉంటాయన్నమాట. ఉప్పు అంత చేదు అనిపించదు అనమాట. పిల్లలు కూడా తినడానికి ఇష్టపడతారు ఫ్రై. ఇదిగోండి ఇలా కడిగేసేయాలి. ఇదిగోండి తాలింపు అయితే వేగిపోయింది. తాలింపు వేగిపోయింది కదా, ఇదిగో కాకరకాయలు రెడీ చేసి పెట్టుకున్నాను కదా ఫ్రెష్గా కడిగేసి, అవి అయితే ఇందులో సిమ్లో పెట్టేసండి చక్కగా ఫ్రై అయ్యే వరకు మూత పెట్టేస్తే చక్కగా మగ్గిపోతాయి. మూత అయితే నేను పెట్టేస్తాను. ఇలా తిప్పేసిన తర్వాత దీనికి ఇదిగోండి ఇప్పుడు పప్పు మెంతికూర కదా, పప్పు అయితే ఉడికిపోయింది, పక్కకు పెట్టేసాను. ఇప్పుడు మెంతికూర అయితే ఫ్రై చేస్తున్నాను చూడండి. వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అయితే వేసేస్తాను. ఎండుమిరపకాయలు అయితే వేసేస్తున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేస్తున్నాను తాలింపులు. ఉంది కదా కాకరకాయ చూసారు ఎలా మగ్గిపోయిందో. దీంట్లో నేను కొంచెం సాల్ట్, కొంచెం పసుపు అయితే వేస్తానండి. ఇంకా బాగా మగ్గిపోతుంది. సాల్ట్ అయితే వేస్తాను.
నేను కారం అయితే అది వేస్తాను అన్నాను కదండి, ఎండుమిరపకాయలు ధనియాలు అవన్నీ పొడి కారం చేసుకున్నాను కదా, అదైతే వేస్తాను. ఇప్పుడు పసుపు అయితే వేస్తున్నాను. ఇదిగోనండి, ఇప్పుడు అదైతే ఫ్రై అయిపోయింది కదా, తాలింపు అయితే వేగిపోయింది. ఇప్పుడు మెంతికూర అయితే వేసేస్తున్నాను. నేను మెంతికూర పప్పు కాకరకాయ ఒకే వీడియోలో చూపిస్తున్నాను. మీరు ఎక్కడైనా స్కిప్ చేస్తే మీకు ఏం అర్థం కాదు, స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు వన్ బై వన్ అర్థమవుతుంది, మీరు కూడా చేసుకోవడానికి ఉంటుంది. ఏదైనా అర్జెంటుగా వెళ్ళాలనుకోండి, ఎక్కడికైనా ఏదైనా పని ఉందనుకో, ఏదన్నా ఇప్పుడు వర్కింగ్ ఉమెన్స్ ఉన్నారనుకోండి, అలాగే చక్కగా ఒకే టైంలో రెండు కూడా మనకు రెడీ అయిపోతాయి. అలా చేసుకోండి, మీకు టైం కలిసి వస్తుంది. ఇదిగోండి పప్పు.
అందులో ప్రెషర్ ఉందేమో ఒకసారి రిలీజ్ చేయి.
లేదు ప్రెషర్ లేదు, అయిపోయింది. ఇదిగోండి పప్పు అయితే నేను ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను. చూసారా ఎలా ఉడికిపోయింది పప్పు, చూసారా ఎలా ఉడికిపోయింది పప్పు. ఇప్పుడు ఈ ఉడికిపోయిన పప్పుని మెంతికూర తాలింపు అయిపోతే బాగా దాంట్లో వేసేస్తుంది. బాగా ఉడికింది కదండి, ఇంకా అసలు పప్పు గుత్తుతో కూడా మ్యాష్ చేయక్కర్లేదు పప్పుని. ఎలా చూసారా ఎంత బాగా ఉడికిందో పప్పు చూస్తుంటే.
వంటలు అయితే మాత్రం నా వైఫ్ చాలా టేస్టీగా చేస్తుందండి. దాంట్లో మాత్రం 100% మార్కులు ఇవ్వచ్చు.
నేను పప్పు టమాటా పెట్టినప్పుడు కొంచెం ఉప్పు వేసాను కదండి, సాల్ట్ వేసాను కదా. ఇప్పుడు ఇందులో కొంచెం వేస్తున్నాను, మరి ఎక్కువైతే మళ్ళీ ఇబ్బంది కదా. రెండు కలిపిన తర్వాత చూసుకుని ఒకవేళ తక్కువ అయితే మళ్ళీ కలుపుకోవచ్చు. కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. తర్వాత వచ్చేసి కొంచెం అక్కడ కూడా పసుపు వేసాను కదండి, కొంచెం పసుపు అయితే వేస్తున్నాను. తాలింపు బాగా టేస్ట్గా రావడానికి తాలింపు పసుపు అయితే వేస్తున్నాను. కొంచెం కారం అయితే కూడా వేస్తున్నాను. అంటే దాంట్లో కొద్దిగా వేసాను కదా, అందుకు ఇంకా పచ్చిమిరపకాయలు కూడా వేసాను కదా, కొంచెం మళ్ళీ కారం ఎక్కువైతే పిల్లలు ఇబ్బంది పడతారు కదా, కొంచెం చూసుకుని వేసుకో. అయితే అయింది. దీన్ని అయితే ఇలా తిప్పేసాను, తిప్పుకుని మూత అయితే పెట్టేసుకుంటాను. బాగా ఫ్రై అయిపోతుంది. మనం ఈ ఫ్రై అయ్యేలోపు వేరే ఏదైనా పని కూడా చేసుకోవచ్చు. ఏమి ఇల్లు మాప్ చేసుకోవటమో లేకపోతే ఇంకా వేరే బట్టలు వాష్ చేసుకోవడమో అట్లాంటివి కూడా చేయొచ్చు. ఇలా వేసేసిన తర్వాత దీనికి నేను ఏం చేస్తానంటే ఇదిగో క్యాప్ అయితే వేసేస్తున్నాను. ఇది బాగా ఫ్రై అవుతుంది. ఫ్రై అయిన తర్వాత ఈ ఉడికిపోయిన పప్పు ఉంది కదా, ఇంకా తాలింపు ఏమొద్దు, ఈ ఉడికిపోయిన పప్పు ఉంది కదా, ఈ పప్పుని అయితే అందులో కలిపేస్తే మనకు మెంతికూర పప్పు రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనకు కాకరకాయ ఫ్రై ఎట్లా ఉందో చూద్దాం. ఇదిగోండి కాకరకాయ ఫ్రై అయితే ఫ్రై అవుతుంది కదా. నేను దీంట్లో కారం వేయనని చెప్పాను కదండి, మామూలుగా పొడి కారం అయితే వేయను. నేను చేసి పెట్టుకున్నాను కదా, మీకు చూపించాను కదా ఇందాక. ఇదిగోండి ఇలా చూపించాను కదా, ఇదైతే వేస్తాను. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. దీంట్లో ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, తర్వాత వచ్చేసి వెల్లుల్లిపాయలు వేసి చేసి పెట్టుకున్నాను. దీన్ని ఏదైనా ఫ్రైలో ఇలా వేస్తే బాగుంటుంది. మొన్న కూడా తోటకూర ఫ్రై వేస్తే తోటకూర ఫ్రైలో వేసాను. తర్వాత వచ్చేసి వంకాయ ఫ్రై చేసాను, వంకాయ ఫ్రైలో కూడా వేసాను. చాలా బాగుంది, మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఓకేనా?
సరే అండి, ఆ పొడి కారం వేసిన తర్వాత ఎంత బాగా కలర్ వచ్చేసిందో. మీరు అలా పొడి కారం వేసి చేసుకోండి, చాలా బాగుంటది. నేను చాలా ఫ్రైస్లో అదే యూస్ చేస్తాను. బాగోకపోతే ఎలా ఉందో, బాగుందో బాగాలేదో నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇలా కూడా ట్రై చేయండి. ఓకే, ఇదిగోండి చూసారా మెంతికూర ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. అంటే మా పప్పులో కూడా కలిపేసి వేసుకోవచ్చు, కానీ ఈ టేస్ట్ రాదు. ఆ టేస్ట్ పచ్చిగా ఉంటుంది, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇదిగోండి పప్పు అయితే రెడీ అయిపోయింది కదా. అసలు మీకు చాలా మార్వలస్గా ఉంటుంది. ఇది ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, చాలా బాగుందో ఎలా ఉందో. ఇదిగోండి పప్పు అయితే ఇందులో కలిపేసుకోండి. ఈజీ ప్రాసెస్ అండి, పెద్ద పని ఏమి కాదు. చక్కగా చూసారా, మళ్ళీ తాలింపు ఎక్కలొద్దు. ఓకేనండి, ఇప్పుడు మన పప్పు మెంతికూర అయితే రెడీ అయిపోయింది. చూసారా పప్పు మెంతికూర ఎంత టేస్ట్గా ఉంటుందో చూసి చెప్తాను. ఇదిగో చూడండి, నేను వేరే పని చేసుకున్నాను, ఈ లోపు నా కాకరకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. చూసారా, టేస్టీ టేస్టీ పొడి కారం కాకరకాయ ఫ్రై, టేస్టీ టేస్టీ పప్పు మెంతికూర ఫ్రై. ఓకేనా, రెండు రెడీ అయిపోయి ఇవ్వండి మా లంచ్ ఈ రోజు. మరి మీ లంచ్ ఏంటో కామెంట్ చేయండి. ఓకే, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది రెండు కర్రీస్. మీరు కనుక ఈ వీడియో నచ్చితే నన్ను సపోర్ట్ చేయండి. ఇంకేమైనా కర్రీస్ కావాలంటే అడగండి, నన్ను ఫాలో చేసుకోండి. మీకు కూడా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను మీ గురించి. నన్ను వాచ్ చేయండి, ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. Please like, share, subscribe. Okay, see you tomorrow.